ఇంకెన్నిసార్లు గుండు కొట్టుకుంటా.
అంతే అయిపోయింది ఇక. అసలు ఇప్పుడు కొట్టుకోకుండే కానీ మమ్మీ పో జల్ది జల్ది వస్తున్నాయా మమ్మీ?
దీంతోనే రావట్లేదు ఈ మిషన్తోని. నేను అందుకే ఏరే మిషన్ ఎతికినా నిన్న.
రావట్లేదా? దగ్గరికి చేసి చూపించింది.
ఇది వస్తలేదు, అందుకే ఏరే మిషన్ ఎతికినా నిన్న.
మరి ఎట్లా?
ఇగో
జుట్టు పెరుగుంటుంది.
ఏ పోతున్నాయి లోపల, లోపలికి వెళ్ళి హెయిర్ లోపలికి వెళ్తుంది. ఇది ఏంటంటే కోసుకోకుండా సపోర్ట్ ఇచ్చిర్రు.
దానిలో చెక్ చెక్ వస్తుంది అది.
ఆ జిలేడు గాడ అయితే కోసుకుంటుంది కదా మమ్మీ.
దాంతో మంచిగా పోతాయిరా.
ఇది ఎట్లుంటుంది అంటే దొడ్డు ఉంటుంది జుట్టు టాలకైతే.
అది ఊరికే తీయాలనుకుంటా.
నెంబర్ సెట్ చేయాలేమో,
నెంబర్ ఎట్లా సెట్ చేస్తారు?
వస్తుంది.
దీనికి నెంబర్ ఏముంటుందిరా,
అరే బ్లేడ్ అటు ఇటు అయితే అప్పుడు వస్తుంది కానీ
కొంచెం కొంచెం వస్తుంది. అదైతే ఇట్లా నంగానే ఇట్లా వచ్చేస్తుంది.
తిప్పి ఇటు సైడ్ పెట్టు మామ ఒకసారి.
అవే మంచిగా వస్తుంది. నిన్న అందే ఎతికినా నేను. ఏడ చూసిన మార్కెట్లు ఇవే ఉన్నాయి.
అసలు పోతలేదా జుట్టు?
తెగుతలే.
మొత్తానికి పోవట్లేదా చిన్ని?
నీళ్ళేవే పోతుంది మమ్మీ,
ఎంత నీళ్ళు వేసినా అది
పోతుంది చూడు. ఇప్పుడే
ఆ రోజు నాకు కూడా దో ఇది ఇట్లా ఇది గీకినట్టు అనిపించింది నాకు ఊరికే ఇట్లా. ఏడ పోతున్నాయి ఇక్కడ మధ్యలో అయితే పోతున్నాయి.
నీళ్ళు ఎక్కువ.
అయ్యా మరి ఎట్లా?
ఇట్లనే ఉంది ఇక సగం గుంజుతాను.
కింద రూమ్లో ఒకసారి చూసి రావాలా? స్టోర్ రూమ్లో
చూసా, ఇది కూడా అంతే,
లేదు పర్వాలేదు జర కదరా చిన్న కొంచెం వస్తుంది.
మొత్తం నుండాక కాదేమో కానీ కదా.
అయితే ఇక కొడతా ఉండాలి.
చాలులే నాన్న, మళ్ళీ కొంచెం అయినాక.
మీరు చూడు షాంపూ పెట్టి గుండు చూస్తున్నారు. అంతే పదిహేను లీటర్ డబ్బా చూసి చెప్తుంది. అంతగానే మేము వండుకొని తిన్నారంటే
ఇప్పుడు వస్తుందా?
ఇంకా అదే పాటే. ఇక షాంపూ వస్తుంది జారి.
పేస్ట్
అసలు
జారుతుంది. ఇప్పుడు దీంతో ట్రై చేయి మమ్మీ. మమ్మీ దీంతో ట్రై చేయి.
సైలెంట్గా బావది ట్రిమ్మర్ దిపోరా. సన్నగా అయ్యేంత వరకు అది పెట్టి తర్వాత ఇది పీకేయాలి.
బాగా నానలేదు, జర నానితే వచ్చింది.
మంచిగా వస్తుంది కానీ ఇప్పుడు
మంచిగా వస్తుంది కానీ ఊరుకోలేదు.
అవసరం లేదు మమ్మీ.
మన ఇట్లా జుట్టు ఎక్కుతుందనా, ఇంకో ఇట్లా ఇరికి అది వస్తలేదు. ఇగో
నేను ఇట్లనే ఇట్లా అన్నది.
ఇట్లనే రా, ఇది ఇట్లా వాడేద్దామని. ఇగో దానికి ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా వాడేద్దామని ఇట్లా
ఏది ట్రిమ్మర్దా? ట్రిమ్మర్దా?
దీ దీనిది ఇట్లాంటిది.
దీనిరా ఇట్లాంటిది, దీని బ్లేడ్ ఉంటుంది కదా, ఇట్లా వాడేద్దామని అనుకుంటే రెండు వెళ్ళిపోయినాయి రా.
ఆహా. ఆ.
ఆ రోజు సగం గుండు కొట్టింది నాకు, కొంచెం ఉంది ఆ పని చేసింది అది. ఇందులో ఇరుకుతున్నాయి, మంచిగా వస్తుంది రో,
ఇప్పుడు ఇట్లా మెల్లగా మమ్మీ గుడ్డు తీసుకోగల
తీసుకోలేను.
తర్వాత ఆ బ్లేడ్తో ఇట్లా అంటే అయిపోతుంది. పైకి పై డైరెక్షన్ కానీ ఎట్లా పడితే అట్లా కాదా అట్లా.
అది ఇది ఐడియా బాగుంది రో.
చూసినావా అట్లుంటుంది మళ్ళీ నాతోటి. జీరో జీరోలో పెట్టిస్తా,
మమ్మీ మెల్లగా పై పైన.
పై పైననేమా
ఆహా మిషన్ జుమ్మని ఆగిపోతుంది అందుకనే.
లేదు, నీకు అట్లా అనిపిస్తుంది.
అదో అట్లా అంటే లాస్ట్
వాటర్ ఉందేమో ఇందులో. వాటర్ కాదు, ఇది ఎంత చెత్త ఎటుపోతుంది.
కింద పడుతుంది.
దాంట్లోనే ఇరుకుతుంది.
ఇంకా చాలు కదా గుండు.
నున్నగా చేసేసారా? ఈడ నున్నగా చేసి మళ్ళీ నున్నగా చేయకపోతే ఎట్లానే? ఈడ సగం నున్నగా చేసి సగం నున్నగా చేయకపోతే ఎట్లా? ఇదైతే అంటే
పైకి లేపక తల. వీడాంటి కూడా కొట్టించుకుంటు.
పట్టించుకుందా? కొద్ది కొద్ది కొద్దిగా ఎంటికలు ఉన్నాయి.
మమ్మీ కటింగ్ షాప్ ఓపెన్ చేపించేస్తా, ఓకేనా?
సరేరా కొట్టించేసి
అరే
చాలా ఇక
బ్లేడ్తో అనేసి గీకేసేయాలి.
ఆపలా?
అది రాదు ఇది రాదు అని.
ఏమన్నా పాయింట్స్ లాగా ఉంటుంది మమ్మీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అట్లా. ఎంత పెరుగు ఉంటే అంత కట్ చేసుకోవచ్చు మనం. ఈ జీరోలో ఉందంటే ఇంత జుట్టు కట్ చేస్తుంది ఇది.
ఏ ఒక పది రోజులు అయిందా మమ్మీ? జుట్టు ఎక్కువ అయిందా?
అయింది పది రోజులు.
బాగానే వస్తుంది జుట్టు ఒక పది రోజులకి కదా మమ్మీ?
అక్కకు పెరుగుతుందిరా, ఆమె నూనె అది పెట్టుకోక నూనెనే పెట్టాలి. బాబు నూనె వేస్తాను వద్దు వద్దు.
కాక నీళ్ళతో ఇట్లా తుడుచుకోవాలి, లేకపోతే మండుతుంది నీకు. నా తెలియదు చూడు మళ్ళీ. తుడివే అది, తుడువు, మండుతుంది లేకపోతే.
చూడనా తీసినావా?
వస్తుంది.
చూసుకొని అలా కురుపుంది
అందుకే వేడి ఎక్కువ అయ్యి నూనె పట్టుకోవాలి. అందుకే డ్రై ఉంటే అట్టనే ఉంటుంది.
అబ్బా, ఆడ నాకేం వస్తుంది.
రక్తం వస్తుంది.
బెడ్ వస్తుంది,
ఓకేనా? చూపి.
ఇంకా చాలా ఉందా మమ్మీ?
కొంచెం వస్తుంది రా బెడ్. మీకేం పని లేదు, మీకేం పని లేదు, గీకుతా కూర్చుంటుంది అంటారు.
నేను చేయకుండే మళ్ళీ ఊకే అక్క మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు వీడియో పెట్టు మళ్ళీ కొట్టు వీడియో పెట్టు అంటారు.
ఇక ఎవరు అంత సోకే పడుతుంది
చాలా మంది పెడుతున్నారు.
ఎందుకు అట్లా?
మంచిగా వస్తుంది జుట్టు అని.
ఒక సాటిస్ఫాక్షన్. మెల్లిగా గీకి గుర్ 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 అని వస్తుంది సౌండ్ అది.
మరి జుట్టు అట్లా వస్తుందిరా. ఎప్పుడు కురుపులేరా.
సాలే మమ్మీ సాలే,
ఒరే ఈడ అట్లా పెట్టాలా మరి?
ఇక్కడ అన్ని కురుపులే ఉన్నట్టుంది.
ఈ కురుపులతో నాకు భయం అవుతుంది. గీక నీకు చూడు, ఆడ చూసుకోకుండా గీకినే అదెంత రక్తం వచ్చింది. రెండు సుక్కలు మూడు సుక్కలు రక్తం వచ్చింది.
ఎక్కువనే వచ్చి ఉంటుంది.
ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది, టాస్క్ కంప్లీటెడ్. బాగా చల్లగా పడుతున్నాయి మమ్మీ. మళ్ళీ ఆడదాకా రాకు మమ్మీ.
అరే ఆడ కురుపుంది మమ్మీ.
వస్తారేనా వస్తారేనా అదే వేసిన అయిపోయిందా?
అయిపోయింది, చలో బాయ్.
చలో. కురుపు.